అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే ఒక రైతు తన భార్య లక్ష్మితో కలిసి జీవించేవాడు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా, ప్రేమగా, శాంతంగా జీవించే వాళ్ళిద్దరి మధ్య అర్థం చేసుకునే బంధం, పరస్పర గౌరవం ఉండేది. రామయ్య పొలానికి వెళ్ళినప్పుడు లక్ష్మి ఇంటి పనులన్నీ చేసేది. భర్త కోసం మంచి భోజనం కూడా సిద్ధం చేసేది. అలాగే రామయ్య కూడా భార్యని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలని ప్రయత్నించేవాడు. ఒకరోజు ఊరిలో ఉన్న పండితుడు వీరి ఇంటి వైపుకు వచ్చాడు. అప్పుడు పండితుడు అడిగాడు, మీరిద్దరూ ఇంత శాంతంగా, ఆనందంగా జీవిస్తున్నారు, మీ రహస్యం ఏంటి అని. రామయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, మన జీవితంలో గొడవలు రావడం సాధారణమే, కానీ వాటిని ప్రేమతో, ఓర్పుతో పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తే జీవితం సంతోషంగా ఉంటుంది అని. లక్ష్మి కూడా చిరునవ్వుతో చెప్పింది, మనకేమైనా తేడా వచ్చినా ఎవరిది తప్పు అనుకోవడం కంటే ఎలా సరిచేయాలో చూడాలి. ప్రేమకి అర్థం ఒకరిని మార్చడంలో లేదు, ఇద్దరం కలిసి ఎదగడంలో ఉంది. పండితుడు ఆశ్చర్యపోయాడు. మీరు చెప్పిన మాటలు ప్రతి జంట వినాలి. నిజంగా మీరు అన్యోన్య దంపతులకు ఆదర్శం. అలా వారు తమ జీవితాన్ని శాంతంగా, పరస్పర గౌరవంతో, ప్రేమతో, సహనంతో సాగించారు.